ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. కూటమి ప్రభుత్వం గెలిచింది. కూటమి ప్రభుత్వం ఏదైనా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం గెలిచింది. కానీ ఆ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా, ఏ మారు మూల ప్రాంతానికి పోయినా, ఏ మారుమూల గ్రామానికి పోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మా మార్క్ అనేది చె చెక్కు చెదరగా చెక్కు చెదరనట్టుగా నిలిచిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎక్కడికి పోయినా సరే ఇది జగన్మోహన్ రెడ్డి గారు కట్టించింది, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి అని కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కానీ గెలిచింది, ఘన విజయంగా గెలిచింది కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా అద్భుతమైన అద్భుతం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అద్భుతమైన పరిపాలన అలానే కూటమి ప్రభుత్వం కానీ కొనసాగించాలనే ప్రజలందరూ కోరుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలు హండ్రెడ్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపించాడు. చెప్పాను చేసి చూపించాను అన్నట్టు విధంగా చేసి చూపించాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కానీ ఏదైతే హామీలు ఇచ్చిందో, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో హామీలు కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేరిస్తే ప్రజలు కానీ చాలా అంటే చాలా సంతోషిస్తారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతి గ్రామానికి పోయి, ఏ గ్రామానికి పోయినా సరే సచివాలయాలు, రసు రైతు భరోసా కేంద్రాలు, వెల్త్ క్లినిక్ సెంటర్స్ ఎక్కడ చూడు జగన్మోహన్ రెడ్డి గారు మార్కేగా. అదేవిధంగా ఇంటికొచ్చి బియ్యం బియ్యం పంపిణీ చేసే కార్యక్రమాలు, అదేవిధంగా అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి తీసుకొచ్చే పింఛన్స్ వ్యవహారం కానివ్వండి, ఇవన్నీ చాలా అంటే చాలా అద్భుతమైన పథకాలు, అంటే అద్భుతమైన సంచలనం సృష్టించాడని చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి ఎవరు తీసేయడానికి లేదు, ఎవరు ఆపడానికి కానీ ఎవరి వల్ల కానే కాని కానివి ఇవన్నీ. ఎందుకంటే పింఛన్స్ ఇంటి దగ్గర తీసుకురావాల్సిందనేది జగన్మోహన్ రెడ్డి గారే అమలు చేశారు. అదేవిధంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్త్ క్లినిక్ సెంటర్స్, అదేవిధంగా ఇంటి దగ్గరికి బియ్యం పంపిణీ బియ్యం పంపిణీ చేసే కార్యక్రమాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా అద్భుతాలే సృష్టించారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కానీ చాలా వరకు కొన్ని కొన్ని చాలా తీసేశాయి. కానీ తీసేయలేని ఎవరు దాన్ని కదిలించకూడదు, ఎవరు తీసేయలే తీసేయకూడదు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గర పింఛన్ ఇచ్చే విషయంలో కానివ్వండి, సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు, వెల్త్ క్లినిక్ సెంటర్స్ కానివ్వండి, ఇవన్నీ ఉపయోగించుకు ఉపయోగించుకుంటూ చాలా అంటే ప్రజలకు కానీ చాలా ఉపయోగపడే కార్యక్రమాలు అలానే కొనసాగి కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా తీసేశారు. కానీ ఇవి తీసేయడానికి ఛాన్స్ లేదు, లేకపోతే ఇవి కానీ తీసేసేవాళ్ళు. కానీ ఇవి తీసేయలేకుండా పోయారు కాబట్టి మళ్ళీ అదేవిధంగా ఇంటి దగ్గరికి బియ్యం కార్యక్రమం ఫస్ట్లో వ్యతిరేకించ వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని అదే విధంగా కొనసాగు కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. కానీ కూటమి ప్రభుత్వాన్ని మనం అందరం ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పథకాలు అమలు చేసి ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి పరిపాలన అందించే విధంగా పరిపాలించారో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కానీ ఏదైతే హామీలు ఇచ్చిందో, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో హామీలన్నీ నెరవేర్చాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ చేయకపోవడానికి కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ప్రతి ఒక్కరి అకౌంట్లోకి డబ్బులు పడే విధంగా బటన్ నొక్కారు. కానీ అట్టాడి నాయకుడినే ఓడగ ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారే ఓడిపోయారు. కానీ ఓడిపోయారు. కానీ మేము చేస్తే మేమేమైనా గెలుస్తామా అనే విధంగా కూటమి ప్రభుత్వం అనుకుంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ఏదైతే సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికీ రెండు అంటే రెండే హామీలు నెరవేర్చారు. ఒకటి పింఛన్ కార్యక్రమం ఒకటి, తర్వాత ఉచిత గ్యాసు పంపిణీ కార్యక్రమం. అవి రెండే అమలు చేశారే తప్ప అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఇవన్నీ పక్కకు పెట్టి పక్కకు పెట్టేసింది. అదే ఫ్రీ బస్సు కానివ్వండి, రైతులకి ఆర్థిక సాయం అందించడంలో కానివ్వండి, మహిళలకి నెలకు పదిహేను వేలు ఇచ్చేవి, ఇవన్నీ పక్కకు పెట్టేశారు. పక్కకు పెట్టేశారు అంటే నిజంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే ఆ స్థాయిలో ప జనాలకి అకౌంట్ బటన్ నొక్కి అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేస్తేనే ఆయన్నే ఓడగొట్టారు. మేము ఎన్ని పథకాలు చేస్తే మేము గెలుస్తామని గ్యారంటీ ఏముందని అనే విధంగా పక్కకు పెట్టారనే చెప్పుకోవచ్చు. నిజంగా ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు కానీ హండ్రెడ్కి హండ్రెడ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ కానీ నెరవేరిస్తే ఎవరు ఎవరు పనిచేయాల్సిన అవసరమే లేదు నాకు తెలిసి. ఆ స్థాయిలో కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందనే చెప్పుకోవచ్చు.